కొడాలి నాని గారు వచ్చినప్పుడల్లా అడిగేవాళ్ళం. ఎన్నికలప్పుడు అడిగితే గెలవనండి వేస్తా, గెలవనండి వేస్తా అన్నారు, కానీ పారమట్టే ఇలా. ఇప్పుడు తెలుగుదేశం వచ్చినాక పోసారు.
ఎలక్షన్ నిమిత్తం వచ్చినప్పుడు మేము అడిగాం, మాకు రోడ్లు వేయించండి, రోడ్లు వేయించండి అని అడిగాం. అమ్మ నేనంటూ గెలిస్తే వేస్తానమ్మా అన్నాడు. అలాగే వేయించాడండి ఆయన. రాము గారు మాట నిలబెట్టుకున్నారు.
రాము గారు హయాంలో ఆయన వచ్చి మంచి చేశారు. ఇవాళ మాకు ఎటువంటి ఇబ్బంది లేదు సార్.
ఆటో వస్తా కాడ కష్టంగా ఉండేది. ఏదైనా బళ్ళు రావాలన్నా కొంచెం కష్టంగా ఉండేది. ఇప్పుడు అన్నీ బాగానే ఉన్నాయి.
ఎవరికన్నా ఒంట్లో బాగోపోయినా మనిషిని తీసుకెళ్ళాలంటేనే బోళ్ళంత ఇబ్బంది పడ్డామండి. ఆటో వాళ్ళేమో ఆ బురద కాలనీ మేము రామమ్మా అనేవాళ్ళండి. అలాంటిది వాళ్ళ ఆటోలు వెనిగండ్ల రాము గారు రోడ్లు వేపించి ఆటోలు ఇంటి ముందుకు వస్తున్నాయి. చాలా ఇబ్బందులు పడ్డామండి మేము. అలాంటిది ఇవాళ రాము గారు మాకు రోడ్లు శాంక్షన్ చేసి రోడ్లు వేయించారు.
కానీ గత ప్రభుత్వంలో మాకు రోడ్లు ఏం చేసి పెట్టలేదు. వాళ్ళు చేస్తాం చేస్తామని గడిపేశారు తప్ప చేయలేదు. ఆ వెనిగండ్ల రాము గారు వచ్చేటప్పుడు మాత్రం అడిగారు మమ్మల్ని, నేను చేసి పెడతానమ్మా అని అన్నారు. అదే ప్రకారం చేసి పెట్టారు.